ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు చేపల కూర అయితే చేస్తుంది నా కూతురు. చిన్ను ఏం చేస్తున్నావు?
మమ్మీ, చేపల కూర.
ఏమేం చేస్తున్నావు మరి అందులోకి?
ఉల్లిగడ్డ ఇప్పుడే పొయ్యి ఇట్లా
స్టవ్ వెలిగించింది, పొయ్యి మీద ఉల్లిగడ్డ అయితే కాలుస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇంతకుముందే ఏం చేసిందంటే జీలకర్ర, మెంతులు, ఆవాలు మూడు అయితే ఒక చెంచా చెంచా తీసుకొని వేయించి రెడీగా పెట్టేసింది. అవునా? తర్వాతకి అల్లం వెల్లిపాయలు అయితే పొట్టు తీసి కడిగి రెడీగా అయితే ఉంచింది.
అల్లం పేస్ట్, ఎల్లిపాయ.
ఈ మూడు కలిపి పేస్ట్ అయితే చేస్తుందట. తిప్పుతూ ఉన్నానా దీన్ని, ఉల్లిగడ్డ అటు ఇటు తిప్పుతూ ఉండు, మంచిగా తిప్పుతూ ఉండు, తిప్పు, మంచిగా కాల్చు. అట్లా కాదు, మళ్ళీ నీ చెయ్యి కాలుతుంది, పడుకోబెట్టే కాల్చు. సేమ్ అట్లనే ఉంచు ఒక 2-3 నిమిషాలు. అయితే పులుసు ఏం చేస్తావు? పులుసు పెడతావా, ఫ్రై చేస్తావా?
ఏమో.
ఏమోనా?
మనోళ్ళు.
నీకు డాడీకి ఏం ఇష్టం?
డాడీకేమో పులుసు, మనకేమో ఫ్రై చేద్దాం.
అయితే మరి పులుసే తప్పదు, మరి మనకి పులుసే చేద్దామా? అయితే డాడీ చేపలు తీసుకురావడానికి అయితే వెళ్ళారు. అయితే కొరమైందమ్మన్నా అక్కడంటే బురద మట్టలు ఉన్నాయంట, బాగుంటాయి అవి కూడా. అయితే ఈరోజు మరి ఇంటికి వచ్చాక తెలుస్తుంది బురద మట్ల కొరమైన. అవైతే ఈరోజు చేపల పులుసు అయితే పెట్టేద్దాం మనం. ఈలోగా ఇవన్నీ రెడీ చేసి పేస్ట్ చేద్దామా? ఇటు చెప్పు.
ఓకే ఓకే, పేస్ట్ డన్.
డన్నా? పేస్ట్ ఇవన్నీ కలిపి పేస్ట్ చేసి రెడీగా ఉంచేద్దామా మనం? ఓకే.
మమ్మీ,
డాడీ చేపలు తెచ్చారా? అయ్యి చూపి. ఓకే, ఏం తీసుకొచ్చారు? బురద మట్టలు అంటారు వీటిని, కనిసెలు కూడా అంటారు. కనిసెలు అనుకుందాం ఈరోజు వరకు. కనిసెలు పులుసు పెడతావా? పులుసు పెడతావా? ఓకే, ఇవి శుభ్రంగా కడుగు, ఒక 4 సార్లు కడుగు ఫస్ట్, సరేనా?
కడిగిన.
శుభ్రంగా కడుగు, కడగాలి, ఇంకా కడగాలి, తీసుకొచ్చిండుగా డాడీ ఇప్పుడే. కడిగేసి తాలింపు పెట్టాలి ఇప్పుడు నువ్వు, ఓకేనా? చిన్నిగా చేపలు కడిగేసావా? ఏ చూపి.
5 సార్లు.
ఎన్నిసార్లు? 5 సార్లు కడిగినావా? ఓకే, శుభ్రంగా కడిగేసినావు. వీటిలో మసాలాలు కలుపుతూ పట్టుగా పొయ్యి మీద పెట్టుకో. దగ్గర పెట్టుకుంటావా? ఇక్కడ పెట్టుకుంటావులే. చిన్న ఏమేం కలుపుతావు ఫస్ట్ చేపలలో?
ఏమో.
ఫస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ తీసుకో, అవతలది చూపి, మిక్సీ పట్టింది చూపి. మిక్సీ పట్టేసినాము. అల్లం వెల్లిపాయలు ఉల్లిగడ్డ కాల్చింది రెండు కలిపి మిక్సీ పట్టేసాను. ఇల్లు వేసేసే నాన్న, వేసే నాన్న. అల్లం వెల్లిపాయ పేస్టు ప్లస్ ఉల్లిగడ్డ రెండు కలిపి మిక్సీ పట్టింది. మొత్తం ఊడ్చేసేసే జాగ్రత్తగా.
కలపాలా?
వేసే వేసే మొత్తం వేసేయాల. అల్లం వెల్లిపాయ పేస్టు, ఉల్లిగడ్డ పేస్ట్ వేసేసినవా?
చేసా.
తర్వాతకి జీలకర్ర, మెంతులు, ఆవాలు ఆ మిక్సీ కూడా వేసేసే. ఏది వేసేసే మంచిగా జాగ్రత్త, మొత్తం వేసేసాయి. చేయితో తీసుకుంటూ వెయ్యి, ఏం కోసుకో, జాగ్రత్తగా తీనానా. ఏది మొత్తం తీ నీట్గా. దేని దానికి నూరు ఉంచినాం కాబట్టి తీసేసుకోవాలన్నమాట, వాసన పోవద్దని అట్లనే ఉంచినాం. ఓకేనా? తర్వాత ఉప్పు, కారం, పసుపు మొత్తం వేసేసే. అవి అవుట్ పెట్టుకో తల్లి.
ఉప్పు, కారం, పసుపు.
ఉప్పు తీసుకురా. ఎన్నేస్తావు? ఒక 2 చెంచాలే చూపించి, ఆగా కింద చూపి. వేసే. చాలు చాలు. ఓకే.
కారం సరిపో.
తర్వాత పసుపు, పసుపు వేయి.
కారం, ఉప్పు, కారం.
ఒక చెంచాడే వేయి. ఏ చూపి. ఓకే చూపి. ఓకే వేసే పసుపు. ఓకే డన్. కారం కూడా వేసేసే. మూత పెట్టు, మూత పెట్టేసే. ఇది కారం, కారం తీసుకో. అన్నీ వేసేసి మూత పెట్టు. కారం ఎన్ని చెంచాలు వేస్తావు? పట్టుకో. ఎయ్ ఒకటి. ఎన్ని వేస్తావో గుర్తుపెట్టుకో.
2, 3,
3 ఎయ్యి. ఇంకో 3 చెంచాలు ఎయ్యి.
4,
ఎయ్యి.
5, 6,
ఇంకో 2 వేసినా ఏమీ కాదు.
7,
చాలే చాలే.
7,
7 చెంచాలు వేసినావుగా, మూత పెట్టేసే. అన్నీ కలపగలుపుతాం అనమాట ఒక్కసారే. మంచి నూనె, నూనె వెయ్యి నాన్న. నూనె ఎన్ని చిట్లు పోస్తావు? పట్టుకో, నేను పట్టుకుంటాను, పోస్తూ ఉండు. నూనె పోయి మంచిది. 1 2 మంచిది, మధ్యలోంచిది. 2 3 4
4.
ఇంకొకటి సగమే పోయి, సగమే పోయి. చాలు చాలు. ఓకే, ఒక 4 చిట్ల నర పోసినాం అనమాట నూనె. మొత్తం మంచిగా కలిపేసి సట్టి పట్టుకొని పట్టుకొని కలుపు, మంచిగా కలుపు, మంచిగా కలపాల.
మంచిగా కలుపు. ముక్కని పిసక్కు, ముక్కని పిసక్కు గట్టి ఇట్లా ఇట్లనే ఇట్లా అనాలా. ఇట్లా అడుగు నుంచి ఇట్లా అనాలా. మంచిగా నీట్గా కలిపేసి అంతా కలుపు, మంచిగా నీట్గా కలుపు. కలిపేసావా? అడుగు నుంచి కలిపావా? ఓకే, మంచిగా దగ్గర ఇట్లా ఇట్లా గీకు గీకు వచ్చేదాన్ని గీకు. మంచిగా గీకి మంచిగా అందులో వేసేసే పేస్ట్ అంతా. అయితే చిన్ను, అరే ఇటు ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు పావు గంట సేపు మూత పెట్టి నానబెట్టేసే. అప్పుడు ఆ పేస్ట్ అల్లం వెల్లిపాయ మాలు మసాలాలు అన్నీ వేసావు కదా, అదంతా మంచిగా ముక్కలకు పట్టేస్తుంది. ఓకేనా? ఇదంతా ఒక పావు గంట అయితే నానబెట్టేద్దాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అనమాట. ఈ ముక్కకి ఇదంతా పేస్ట్ మొత్తం పట్టేయాలి. చిన్నగా ఇంతకీ నువ్వు చింతపండు నానేసినవా? ఏ చూపి. ఇది ఇప్పుడు ఇది నానిద్ది. ఈలోగా నువ్వేం చేసినావు? చింతపండు నానేసినవా? ఓకే, ఇది కూడా మంచిగా పులుసు రెడీగా పెట్టేసి ఉంచుకుందాం అనమాట. పక్కన పెట్టేసి ఈలోగా చేయగడుకో. ఇక ఏం చేసావు? నానేసినవా చేపలు? ఏది గంట పట్టింది ఫ్రెండ్స్ నానటానికైతే, దాదాపు గంట సేపు. ఏంటంటే మేము ఈలోగా మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా టిఫిన్ చేసేసి రెడీగా ఉన్నాము. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించేసి తల్లి కూర పులుసు, కనిసెల పులుసు పెట్టేద్దాం. చేపలు స్టవ్ వెలిగించేసి, అదెందుకు కళాయి ఎందుకు? స్టవ్ వెలిగిందా? ఓకే, పెద్దగానే పెట్టేసి ఫస్ట్. ఓకే, పొయ్యి మీద పెట్టేసినవా ఫ్రెండ్స్? అన్నీ కలిపి రెడీగా పెట్టేసాం కదా. చేపలు బురదమట్లు అంటారు, కనిసెలు అంటారు. ఇది అన్ని మాలు మసాలా, అల్లం వెల్లిపాయ పేస్టు, ఉల్లిగడ్డ పేస్టు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, మంచి నూనె, ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపేసి మంచిగా ఒక గంట సేపు అయితే నానబెట్టేసామన్నమాట. పొయ్యి మీద పెట్టేస్తాము. దాదాపు ఒక 5 నిమిషాలు అయితే ఉడకాలి. ఉడికాక పులుసు పోసేసుకుందాము. మూత పెట్టేసే తల్లిగా. ఓకే, ఎంతసేపు ఉడకబెడతావు?
5 నిమిషాలు.
ఒక్క 5 నిమిషాలు మంచిగా ఉడకబెట్టేసినాక పులుసు రెడీగా ఉందా? నానేసి ఉంది కదా ఆయన, చాలాసేపు అయిందిగా. ఓకే, పులుసు పోసేద్దాము, ఉడకనిద్దాము. చిన్నిగా చింతపండు పులుసు పిసుకుతున్నావా? మంచిగా పిసుకు తల్లి. పిసికి ఆ పులుసు మంచిగా అందులో వడబోయి పక్క గిన్నెలో పోసే. కూర ఉడుకుతుందా? మంచి జాగ్రత్తగా పోయి, మంచిగా చిన్న చిన్నగా పోయాలా, స్లోగా పోసుకో. అడ్డు వస్తే ఆ పొట్టు అదంతా లోపల వేసుకుంటూ పోసుకో.
పోసే, మొత్తం పోసే. అలాగే చిన్న చేపలు ఉడికినే చూపి తల్లిగా. అయ్యే కాలుతుంది, మూత పటకారతో పట్టుకో. మూత పక్కకు పెట్టు. ఓకే, ఉడికినాయి కదా. ఎసరు పోసే. మంచిగా ఉడికింది కదా. జాగ్రత్తగా సైడ్ నుంచి పోయి, ఎత్తిపోయకుండా సైడ్ నుంచి చిన్నగా పోయి, సైడ్ నుంచి పోయి, ముక్కల మీద పోయకు. ఓకే ఓకే డన్. చిన్నగా కలుపుదాము. ఎసర పోసినావు కదా చేపలు కాబట్టి నీకు కలపటం రాదు కాబట్టి ఒక్కసారే ఇలా కలుపుకుంటే చాలు. ఒక్కసారి అనమాట, ఎక్కువ కలపకూడదు, ఇవి ఇరిగిపోతాయి. చికెన్ మటన్ లాగా గిరా గిరా కలపకూడదు అనమాట వీటిని. ఓకేనా? ఒక్కసారి అలా అంటే చాలు, అయ్యే దగ్గరకు వచ్చేస్తే గంట పక్కకు పెట్టేసి. పులుసు సరిపోయిద్దా? ఇంకొద్దిగా పోసుకుంటావా?
సరిపోయింది.
ఇంకొద్దిగా పోసుకుందాం. అది పక్కన పెట్టు గిన్నె, కొంచెం వాటర్ పోద్దాము చిన్నగా. అందులో పచ్చిమిరపకాయలు మధ్యకి ఇరిసి వేయినానా, ఒక్కొక్కటి వెయ్యి, ఏం పర్లే, వేసే. ఇందాక మనం వేయలేదు కాబట్టి ఇప్పుడు వేసుకోవచ్చు. వెయ్యాల మొత్తం వెయ్యి ఒక్కసారే, అన్నీ వేసే నానా. 4 పచ్చిమిర్చి మధ్యకి ఇరిసినావు కదా, ఎసర కొంచెం పోసుకుందాం అనమాట. ఓకే చాలు. ఇది మంచిగా చిక్కబడిద్ది, దగ్గరికి రావాలి. ఇది దాదాపు ఒక 10 నిమిషాలు పావు గంట మొత్తం టోటల్గా అవుతుంది. ఫస్ట్ అయితే 5 నిమిషాల్లో పొంగొచ్చేస్తుంది. దీన్ని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల్లో పొంగొచ్చాక చూపిస్తావా మా కూర చేపల పులుసు. ఏ నీ చేతోటి ఈరోజు చేపల పులుసు మస్తు చేస్తున్నావు అనమాట. ఓకే, పొంగు పట్టిందరా చూపి తల్లిగా. ఓకే, ఇప్పుడే పొంగు పడుతుంది కదా. ఓకే, ఒక్కసారి కలుపుకో స్లోగా, అడుగు నుంచి వద్దు, పై పైన కలుపు, పై పైన కలపాల. ఓకే ఓకే, మరగనీలే, ఒక్క 5 నిమిషాలు మరగాల మంచిగా. కూర అయిందా తల్లిగా? చేపల పులుసు మూతది మంచిగా పటకారతో తీసుకోవచ్చు, గంటతో తిప్పుకో మంచిగా.
మూతని.
ఉండని అట్లా ఉండనీలే.
చిక్కగా మంచిగా ముక్క ఉడికింది, పులుసు కూడా చిక్కబడ్డది మంచిగా. మసాలా వేయి, నూనె తెప్ప కూడా పైకి వచ్చేసింది కదా. మసాలా మంచి చల్లినట్టుగా వేయి చేతితోటి. ఇంట్లో ధనియాల మసాలా అనమాట. మంచిగా వేసేసే, మొత్తం వేసేసే, మొత్తం వేసేసే తల్లిగా.
అదేరా.
కొత్తిమీర జల్లు దాని మీద, కొత్తిమీర జల్లు మొత్తం. చేపల పులుసు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నా కూతురు చేతితోనే చేపించేశాను, తనే మొత్తం చేసేసింది మంచిగా. కమ్మటి వాసన అయితే వస్తుంది. మొత్తం వేసే, మూత పెట్టేసే. బురద మట్లు అనొచ్చు, కనిసెలు అనొచ్చు అనమాట దీన్ని. మూత పెట్టేసే, స్మెల్ పోకుండా.
ఇంకొద్దిగా ఉంది.
ఏం కాలే, ఏం కాదు. ఫ్రెండ్స్ చూశారు కదా, బురద మట్లు పులుసు అనమాట. నా కూతురు ఇవాళ చేపల పులుసు పెట్టేసింది. ఆగనాయన, పులుసు పెట్టేసింది. ఇటు చూడు మధ్య ఫోన్. మంచిగా పులుసు అయితే చక్కగా పెట్టేసింది. ఇక తింటే మాత్రం తెలిసిద్ది ఎలా ఉంది ఏంటి అనేది. చాలా బాగుంటుంది, ఎందుకంటే పక్కన నేనున్నా కాబట్టి. ఓకే, నేను నా డైరెక్షన్లో చేసింది కాబట్టి బాగానే ఉంటుంది అనమాట చేపల పులుసు. ఓకే ఫ్రెండ్స్, నా కూతురుతోటి ఈరోజు అయితే చేపల పులుసు స్పెషల్ అనమాట. చాలా బాగుంటుంది. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. Bye చెప్తుందిగా.
Bye bye.